అక్రమ వడ్డీ వ్యాపారంతో ప్రజలను మోసం చేస్తున్న వడ్డీ వ్యాపారులపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా కోర్టు న్యాయవాదులు, ప్రజాసంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
చెందిన పల్లా నాయుడు బాబు, సాతులూరికి చెందినటువంటి చల్లా శ్రీనివాసరావు అనే వడ్డీ వ్యాపారులు నర్సరావుపేట ప్రాంతంలో అనేక మందికి అప్పులకి అప్పులు ఇస్తున్నామని చెప్పి వాళ్ళ మీద అధిక వడ్డీల భారం మోపుతూ, అప్పులు తీసుకున్న వాళ్ళ చేత ఖాళీ నోట్ల మీద, డాక్యుమెంట్ల మీద, ఖాళీ చెక్కుల మీద సంతకాలు చేయించుకుని, ఇచ్చింది తక్కువ అమౌంట్ అయితే ఎక్కువ అమౌంట్ రాసుకుని వాళ్ళని డబ్బులు ఇవ్వాలని ఒత్తిడి చేస్తూ, మొత్తంగా డబ్బులు ఇవ్వకపోతే మొత్తం మీ పొలాలు స్థలాలన్నీ కూడా మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి ఒత్తిడి చేస్తూ, కోర్టు లీగల్ నోటీసులు పంపిస్తూ వాళ్ళ భయభ్రాంతులకు గురి చేయటమే కాకుండా బాధితుల ఇళ్లకు వెళ్ళి వీడియోలు తీసి వాళ్ళని బెదిరించడం, డబ్బులు తీయకపోతే మీ అంతు తేలుస్తామని చెప్పి బెదిరిస్తూ ఉంటే ప్రజా సంఘాల దృష్టికి తీసుకొచ్చిన ఈ బాధితుల విషయం మీద పోయిన రెండవ తేదీ గ్రీవెన్స్ డేలో జిల్లా పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది.
ఈ నేపథ్యంలో శుక్రవారం నరసరావుపేట డీఎస్పీ గారిని కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం న్యాయవాది యశ్వంత్ మీడియాతో మాట్లాడుతూ, వడ్డీ వ్యాపారం పేరుతో అమాయక ప్రజల ఆస్తులు, ఖాళీ నోట్లు, డాక్యుమెంట్లు, బ్యాంకు చెక్కుల మీద సంతకాలు చేయించుకుని అధిక వడ్డీలు వసూలు చేస్తూ ప్రజల ఆస్తులను దోచుకుంటున్న పల్లా నాయుడు బాబు, విజయ్ కళ్యాణి, చల్లా శ్రీనివాసరావులపై చర్యలు తీసుకోవాలని డీఎస్పీ గారిని కోరారు.
అలాగే ఎస్పీ గారి దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి, అలాగే లోకల్గా టూ టౌన్ సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అయితే ముఖ్యంగా పల్లా నాయుడు బాబు, సల్లా శ్రీనివాసరావు, పల్లా విజయ కళ్యాణీలు ఇట్లా బాధితుల్ని అనేక విధాలుగా బెదిరిస్తూ ఉన్నారు. చెక్కులు చెక్ బౌన్స్ కేసులు వేస్తామని, కోర్టు గీడుస్తామని, మీ కుటుంబాలను రోడ్డు గీడుస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు వాళ్ళ దాటికి తట్టుకోలేక చాలామంది బాధితులు ఆత్మహత్యా ప్రయత్నాలు కూడా చేశారు. అలా వద్దమ్మా అని చెప్పి మేము వారించాము. అదేవిధంగా వీళ్ళు వాళ్ళకి భయపడి బయట అప్పులు చేసి కూడా వాళ్ళ బాకీలు తీర్చిన సందర్భాలు అనేకం ఉన్నాం ఉన్నాయి. అయినా కానీ వాళ్ళు పల్లా నాయుడు బాబులు వీళ్ళని వదిలిపెట్టకుండా ఇంకా డబ్బులు కట్టాలని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనిపై ఉన్నతాధికారులు, ప్రభుత్వం స్పందించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని మేము ప్రజా సంఘాలుగా కోరుతా ఉన్నాం.
నేను న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నరసరావుపేటలో శ్రీనివాస్ నగర్ చెందిన పల్లా నాయుడు బాబు అనే వ్యక్తి, అలాగే చెల్లా శ్రీనివాసు అనే వ్యక్తి, సాతులూరు చెందిన వ్యక్తులు అక్రమంగా వడ్డీ వ్యాపారం చేస్తూ పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలు దోచుకుంటూ ప్రజల దగ్గర అక్రమంగా కేసులు పెడుతూ వాళ్ళని హింసిస్తూ ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. అలాగే ఖాళీ ప్రామిసరీ నోట్ల మీద, చెక్కుల మీద సంతకాలు తీసుకొని ఈ విధంగా దుర్మార్గానికి పాల్పడుతున్నారు. దీని గురించి మేము రెండవ తారీఖు కలెక్టర్ గారికి గివెన్స్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. అలాగే డిఎస్పి గారికి కూడా ఇవ్వటం జరిగింది. టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్లు ఇచ్చి ఉన్నాము. డివిజనల్ అధికారికి కూడా ఇచ్చి ఉన్నాము. దీని ఈ టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం అతనే కౌంటర్ కేసు ఫైల్ చేసి, అలాగే మా సీనియర్ అయిన ఆంజనేయ చౌదరి గారి మీద కూడా ఎలిగేషన్ తేవడం జరిగింది. నేను ఇరవై రెండు లక్షలు ఇచ్చాను, కేసు తాలూకా ఇచ్చాను, అవి ఇవ్వకుండా ఈ కేసులు పెట్టిస్తున్నాడని ఆయన మీద తప్పుడు ఆరోపణ చేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ బాధితులందరూ వీరు దానికి సంబంధించిన వారే, పల్లా నాయుడు బాబు, చల్లా శ్రీనివాసుకు సంబంధించిన బాధితులే ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వారు అలాగే పోలీసు వారు వీరిపైన కఠిన చర్యలు తీసుకొని ఇలాంటివి జరగకుండా ప్రజలుకి న్యాయం చేయవలసిందిగా కోరటమైనది.
Why Anasuya. మేము శ్రీనివాస్ నగర్లో ఉంటాము. అయితే మాకు కొంచెం ఇబ్బంది వస్తే డబ్బులు ఇస్తారు, ఇప్పిస్తారు. మరి కా అదే నోటు మీద సంతకం చేయండి అన్నారు. సరేనని మేము నోటు తీసుకెళ్తే చెక్కు కూడా కావాలి, చెక్కు పొలం కాగితాలు కూడా కావాలి ఈసీ తీసి అన్నారు. అంటే అమ్మో ఎట్లాగా ఇచ్చేది అంటే మీరు ఊరికే సంతకమే చేసి ఇవ్వండి, మేము ఇచ్చేస్తాం మళ్ళీ అట్లాగనే అని చెప్పారు.
ఎవరమ్మా చెప్పింది?
పల్లా నాయుడు బాబు, పల్లా కళ్యాణి, కళ్యాణి నాతో మాట్లాడింది. ఇస్తాము అట్లానే ఇస్తాము అంటే నేను భయపడుతూనే మా అబ్బాయిని అయ్యా ఇట్లా కొంచెం ఇబ్బందిగా ఉంది, నువ్వు సంతకం పెట్టేయా పెట్టేయా అంటే పెట్టాను. వాళ్ళు చీటి కూడా వేపిచ్చారు. ఈ చీటీకి కట్టుకోండి, అవి చల్లేసుకోవచ్చు, అట్లా మీరు ఇది చేయొచ్చు అన్నారు. నేను ఇచ్చేటప్పుడు కూడా చెప్పా, అమ్మో మాకు ఇది భయము, మా కాగితాలు మేము ఎట్లా సంతకాలు పెట్టించాం అట్లానే ఇవ్వండి, ఆ చీటీ కడతాము, దాంట్లో చల్లేసుకోండి అంటే సరేనన్నారు. అని నేను కడుతున్న వడ్డీలు నెలకి ముప్పై నలభై వేలు వడ్డీ కిందే పోయినాయి అన్నారు. అవి రెండు లక్షల ఎనభై వేలు కట్టాము, అవన్నీ వడ్డీలే అని అన్నారు. మరి చీటీ అంటే చీటీ కట్టలేదు.
మీరు ఎంత తీసుకున్నారు?
మేము ఐదు లక్షలు తీసుకున్నాము.
ఎంత కాడికి వడ్డీ? వడ్డీ ఎంత కాడికి?
రెండు లక్షల ఎనభై వేలు కట్టారు.
వడ్డీ ఆరు రూపాయలు ఐదు రూపాయలు కాడికి ఆ వడ్డీ కట్టకపోతే వడ్డీకి మళ్ళీ వడ్డీలకి కట్టాల్సిందే అన్నారు. అలా కాదుగా విడిగా తీసుకునేది, మామూలుగా వడ్డీలు రెండు నెలలు నెలలు అట్లా అవుతారు, అది తీసుకోవడము కాదు, ఇది అట్లాగనే దీని పద్ధతి అన్నారు. ఇంకా నాకు తర్వాత భయం వేసి మీ ఇంటి ముంగడికి వచ్చి గొడవ చేస్తాం, అరుస్తాము అని ఏం చేయాలో తెలియక ఒక్కోసారి చచ్చిపోదామని కూడా అనిపించేది. తర్వాత నోటీస్ పంపించారు, పన్నెండు పదమూడు లక్షలు పంపించి ఆస్తి ఆ కాగితాల మీద వాళ్ళ పేరున మేము రాసిచ్చినట్టుగా ప్రింట్ చేయించుకున్నారు. ఈ ఆస్తి అంతా మాకే రాశారు, మీరు సంతకాలు పెట్టారన్నారు. అదేంది మేము అట్లా చెప్పారు కదా ఆ రోజు ఇట్లాగా అంటే మాకు పదమూడు లక్షలు కావాలి అంటే మేము ఇచ్చాం కదా ఆల్రెడీ, ఈ మళ్ళీ పదిన్నర లక్ష కడితే నా కాగితాలు ఇస్తాం లేకపోతే ఇవ్వము అన్నారు. వేరే చుట్టాల కాడ కేసు పెట్టారు. కానీ ఇలాంటి నరకమైన బాధ మటుకు ఎవ్వరికి ఉండకూడదు. అందుకని వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.